ఆడవారు ఫాస్టింగ్ చేస్తుంటే, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇటువంటివి చేస్తున్నప్పుడు మగవారి కన్నా కూడా కొంచెం వేరేగా చేయాల్సిన అవసరం ఉంటుంది. మీ బాడీలో ఉండే హార్మోనల్ చేంజెస్కి అనుగుణంగా మీ ఫాస్టింగ్ టైమింగ్స్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనం త్రీ ఫేజెస్ కింద డివైడ్ చేసుకోవచ్చు. మొదటి ఫేజ్లో మొదటి రోజు నుంచి పదో రోజు వరకు ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఈస్ట్రోజన్కి ఫాస్టింగ్, స్ట్రెస్ అంటే ఇష్టం. ఈ టైంలో మీరు పదహారు గంటల వరకు రోజుకి ఫాస్టింగ్ చేసుకోవచ్చు. పదకొండో రోజు నుంచి ఇరవై రోజుకి వచ్చేటప్పుడు ఈస్ట్రోజన్ నుంచి ప్రొజెస్ట్రాన్కి వచ్చే ట్రాన్సిషన్ ఫేజ్లో కొంతవరకు మీ ఫాస్టింగ్ లెవెల్స్ని పదహారు గంటల నుంచి పద్నాలుగు గంటల వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. Twenty first to thirtieth day వరకు వచ్చేటప్పటికి ప్రొజెస్ట్రాన్ పీక్ లెవెల్స్లో ఉంటాయి. ప్రొజెస్ట్రాన్కి షుగర్ క్రేవింగ్స్, షుగర్ అంటే ఇష్టం. సో ఇక్కడ మీకు ఇన్సులిన్ మీ ఫాస్టింగ్ లెవెల్స్ బ్యాలెన్స్ చేసుకునే విధంగా ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్ వరకు తగ్గించుకోండి. దీని గురించి మరిన్ని వివరాల కోసం ఫుల్ వీడియో చూడండి. Thank you.